KTV RK News కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ నగర్ బీసీ సెల్ కార్యదర్శి, అంబేద్కర్‌నగర్ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ అభివృద్ధి కమిటీ ఛైర్మన్ చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి ఆధ్వర్యాన గురువారం స్థానిక గోరక్షణపేట ట్యాంకుల వద్ద వేంచేసి ఉన్న ప్రసన్న ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఆంజనేయ స్వామి వారి జన్మోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి, నాగమణి దంపతులు స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. రాజమహేంద్రవరం శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసన్న ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ జన్మోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. వేడుకల్లో భాగంగా భక్తులకు ఉదయం ప్రసాద పంపిణీతో పాటు మధ్యాహ్నం అన్నప్రసాద సమర్పణ చేశారు. ఈ సందర్భంగా చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి మాట్లాడుతూ గత 20 ఏళ్లుగా ప్రసన్న ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఆయన జన్మదినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నామన్నారు. ఆంజనేయ స్వామి జన్మోత్సవం సందర్భంగా వివిధ పూజ కార్యక్రమాలతో పాటు అన్న సంతర్పణ, వస్త్ర సమర్పణ వంటి సేవ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నామన్నారు. 20 ఏళ్ల క్రితం రోడ్డు విస్తరణలో స్వామివారి ఆలయాన్ని తొలగించగా ఈ ప్రాంతంలో ప్రసన్న ఆంజనేయ స్వామివారిని ప్రతిష్ఠించుకుని పూజలు జరుపుతున్నామన్నారు. అంచెలంచెలుగా స్వామివారి ఆలయాన్ని అభివృద్ధి పరుస్తూ నిత్యం పూజా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఇక్కడ స్వామివారి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేస్తే పిల్లలు కలుగుతారని, కష్టాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంట్ బీసీసీఎల్ అధ్యక్షులు మజ్జి రాంబాబు, నాయకులు దాసిం ప్రసాద్, ఈతలపాటి రవిబాబు, కూరాకుల సత్యవేణి, బంగారు నాగేశ్వరరావు, మల్లా నూకరాజు, నగరబోయిన రామకృష్ణ, స్థానిక నాయకులు న్యాయవాది బి వీర్రాజు, వ్యాపారవేత్త గొట్టపు జయవర్ధన్, చెల్లుబోయిన వెంకటరెడ్డి, తోలేటి రామ్ కుమార్, పిల్లి లక్ష్మీనారాయణ, అబ్దుల్లా, ఎర్రంశెట్టి కుమార్, మోస సోమరాజు తదితరులు పాల్గొన్నారు. అన్న సమర్పణలో పెద్ద ఎత్తున స్థానికులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
పెద్దలు సీనియర్ నాయకులు మూర్తి గారు ఏదైతే ఆయన యొక్క సారథ్యంలో నడుస్తున్న గుడి ఏదైతే ఉందో ఆ గుడిని దర్శించుకోవడం, స్వామి యొక్క ఆశీస్సులు పొందడం జరిగింది. అందరూ కూడా తప్పకుండా ఆధ్యాత్మిక ఆలోచన అనేది ఉండాలి. ఆధ్యాత్మిక ఆలోచనతో పాటు సనాతన ధర్మాన్ని కూడా మన అందరం కూడా సనాతన ధర్మాన్ని పెంపొందించే విధంగా ఆలోచన విధానం ఉండాలని అందరికీ కూడా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.
ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా 14వ వార్డు మన చెల్లుబోయిన మూర్తి గారి ఆధ్వర్యంలో, అలాగే రవి మన లక్ష్మి గారి ఆధ్వర్యంలో అందరి ఆధ్వర్యంలో ఈ రోజు కార్యక్రమం, పూజా కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగింది. అలాగే దాని అనంతరం అన్నదానం కూడా 2000, 2200 మంది వరకు అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆరోగ్యాలు ఉండాలని చెప్పి ఈ 14 రోజుల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏదైతే రాముడిని బంటుగా ఆంజనేయ స్వామి, రామాయణం గురించి అందరికీ తెలుసు, ఆంజనేయ స్వామి ఉన్నాడు. అలాగే రాముడికి బంటుగా ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామి బంటుగా మనం ఉండి ఆయన్ని చిరస్మరణీయుడిగా మనం ఆయన్ని పూజించుకుంటే మన ఆయురారోగ్యాలు ఐశ్వర్యం కలిగి అభివృద్ధి చెంది ధైర్య సాహసాలు మెయిన్ వస్తాయని చెప్పి ప్రతి జీవికి కూడా ధైర్యం అన్నది ఉండాలి. ఆ ధైర్యాన్ని ప్రసాదించే స్వామిగా ఆంజనేయ స్వామిని పూజించి అందరూ కూడా సుఖ సంతోషాల్లో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా.